నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు జ్యోతిషానంద సవ్యసాచి GVLN చార్యులు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్ముతారా మీరు? నమ్ముతారు, రైట్. అయితే పూర్వజన్మ అనేది ఉందా? పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఆ సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, దాన్ని మనం అనుభవిస్తూ ఉంటాము అని చెప్తూ ఉంటారు కదండి. అయితే ఆ పాపాన్ని నివృత్తి చేసుకోవటం కోసం రకరకాల ప్రక్రియలు చేస్తూ ఉంటారు. రకరకాల అంటే ఈ పాపం ఉంది కాబట్టి ఈ గ్రహం నిన్ను ఇలా పీడిస్తుంది, లేకపోతే గ్రహాలకేం పని లేదా, మీకు నువ్వు చేసినటువంటి పాపానికి శిక్షలు ఇస్తూ ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు. మరి అసలు పూర్వజన్మ అనేది ఒకవేళ ఉంటే పూర్వజన్మలో జరిగినటువంటి విషయాలు తెలుస్తాయా ఈ జన్మ చాట్ని బట్టి? వాటి నుంచి, ఆ పాపాల నుంచి బయటపడాలి లేకపోతే కష్టాల నుంచి బయటపడాలి అంటే ఏవైనా ప్రక్రియలు ఉంటాయా, చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. పూర్వజన్మలు అనే పదం వినగానే ఏదో ఒక ట్రాన్స్లో వెళ్ళిపోతాం.
ఎందుకని
అందరూ చెబుతున్నారు కదా ఈ మధ్యకాలంలో జ్యోతిష్యులు చెప్పేటువంటి అద్భుతమైన వాక్యం ఏంటంటే, మీరు పూర్వజన్మలో ఏవో కర్మలు చేస్తుంటారు, ఆ కర్మల అనుసారం మీకు కష్టాలు వస్తున్నాయంట.
కాదా? నిజం కాదా? మీరేమంటారు?
నేను అనేదానికంటే ఆ చెప్పే ఆయనకి తెలియాలిగా, పూర్వజన్మలు ఉన్నాయా లేవా, ఆయన ఏమైనా గుర్తించాడా?
సరే, మీరేం చెప్తారో చెప్పండి. ఎవరో సంగతి కాదు, మిమ్మల్ని అడుగుతున్నా కాబట్టి మీదే, మీ సబ్జెక్ట్ కావాలి.
ఇక్కడ ఒక వ్యక్తి కొన్ని పేటెంట్స్ ఉంటాయి. ఆ పదం అనడానికి ఎస్, పూర్వజన్మలపై తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా 6 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పరిశోధన చేసిన ఏకైక వ్యక్తి GVLN చార్యులు.
పేటెంట్సా?
రైట్? నాకు అర్హత ఉంది, ఎందుకంటే నేను నా పూర్వజన్మని తెలుసుకున్నాను, నేను ఆ గ్రామానికి వెళ్ళాను, అందరితో మమేకమైనాను, దాంతోపాటు మీడియాని తీసుకుని వెళ్ళాను, జన విజ్ఞాన వేదికలు తీసుకుని వెళ్ళాను, ప్రూవ్ చేసి ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ స్టూడియోలో కూర్చోబెట్టి మిమ్మల్ని మీరు మీ గతం గుర్తొచ్చిందా, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అని మొహం
ఓ గుర్తొచ్చి.
జరిగినాయి.
అవును, ఇట్లాంటి ప్రోగ్రాంలు ఒకటి జరిగాయి. ఇందుకే మీది ఎక్కడ, ఏ గ్రామం చెప్పండి?
నాది ఖమ్మం దగ్గర ధ్వంసలాపురం.
ఓ
పూర్వజన్మలో మా ఇంటి పేరు మందడపు. మందడపు. నా పేరు అప్పిరెడ్డి, మందడపు అప్పిరెడ్డి. ఆ జన్మలో నేను ఆంజనేయోపాసకుడను. ఒక చిన్న కట్టె పుల్ల తీసుకొని మాకు ఊరికి పక్కన వాగు ఒకటి ఉంది. ఆ వాగు పొంగిందంటే ఊరు మొత్తం కొట్టుకుపోతుంది. అందువల్ల మా తాతలు ఇచ్చినటువంటి ఒక మంత్రాన్ని, ఆంజనేయ మంత్రాన్ని చదువుకుంటూ ఆ కట్టె పుల్లతో ఆ ఊరి పొలిమేర చుట్టూ ఉదయాన్నే గీసి వస్తే ఏట్లో నుంచి ఒక చుక్క నీరు కూడా మా ఊళ్ళోకి వచ్చేది కాదు. ఆ ఏటి ఒడ్డునే అగస్త్యుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి భ్రమరాంబ సమేత ఉమామహేశ్వర ఆలయం ఉంది. బహుశా ఆంధ్రప్రదేశ్లో అమ్మవారు పక్కనే కూర్చున్నటువంటి దేవాలయం అది ఒక్కటే. దీన్ని నేను ప్రూవ్ చేసుకున్నా. ఈ రోజున ఆ కుటుంబాలు కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాయి.
రైట్,
ఎప్పుడన్నా హైదరాబాద్ నుంచి పోతే పోయా ఖమ్మం మీద విజయవాడ పోతాను. ఆ ఊళ్ళో కాసేపు గుళ్ళు కాసేపు కూర్చొని పెడతాను. నాకు వాళ్ళు నా వాటా 1500 గజాల స్థలం కూడా నాకు ఇచ్చారు. నాకే ఆశ్చర్యం వస్తుంది.
ఓకే, అదే
కొంతమంది జ్యోతిష్యులు మీ పూర్వజన్మ కర్మలు ఎలా ఉన్నాయి, దీనికి ఇలా తీస్తామంటే అసలు వీళ్ళు ఎక్కడ ప్రాక్టీస్ చేశారన్నది డౌటే నాకు. కాకపోతే పూర్వజన్మల్ని గుర్తించడం అనేటువంటిది, మరుజన్మ అనేటువంటి గుర్తించడం అనేటువంటిది, వాడికి ఎన్ని జన్మలు ఉన్నాయి అని గుర్తించడానికి జ్యోతిష్య శాస్త్రం ఒక వేదిక అని చెప్పచ్చు
రైట్. ఈ జన్మ చాట్ ని బట్టి చెప్పగలరు.
అండి.
రైట్.
సో లగ్నము నుంచి, నీవు పుట్టిన లగ్నము నుంచి 12వ స్థానం
వ్యయస్థానం.
నీ పూర్వజన్మ స్థానాన్ని, అంటే ఇక్కడ ఇందాక మీరు వ్యయ స్థానం అన్నారు. సో దాన్ని బట్టి మీకు మాకంటే మీకు మంచి అవగాహన జ్యోతిష్యం, ఎందుకంటే ఇంటర్వ్యూస్ చేసి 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 రాబోయే రోజుల్లో మీరే బోర్డు పెట్టేయచ్చు, ఆల్రెడీ ఆస్ట్రాలజర్ అనుకోవచ్చు.
ఇంతమందిని చేసి చేసి మరి రాదేంటి కాబోయే అబ్బా
ఎందుకంటే
తప్ప నాలెడ్జ్ తెచ్చుకోవటం తప్ప.
100% అండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే డేటాబేస్ నమ్ముకుని చెప్పే ఆస్ట్రాలజర్ కంటే మీరు 100% బెటర్ కదా. మాన్యువల్గా మీరు రాయలేకపోవచ్చు జాతకాన్ని, అది కూడా ప్రయత్నం చేస్తారేమో. ఆ లక్షణాలు మీ దగ్గర ఉన్నాయనుకుంటున్నాను నేను. ఎంతకాలం అట మన యాంకరింగ్ చేసుకుంటూ చేద్దాం చెప్పండి. నేను కూడా దీన్ని వదిలేద్దాం అనుకుంటా, ఈ ఫీల్డ్ వదిలేద్దాం అనుకుంటాను నేను కూడా.
మీరు ఇటు వచ్చేయండి, నేను అటు వెళ్తాను.
అదే అది రాబోయే రోజు జరిగిపోతుంది. అదే ఇక్కడ లగ్నము నుంచి 12వ స్థానం పూర్వజన్మ స్థానం, లగ్నము నుంచి 2వ స్థానం
సరే చెప్పండి. ఓకే,
రాబోయే జన్మస్థానం.
రైట్.
అయితే ఇక్కడ ఈ జన్మల్ని క్యాలిక్యులేషన్ చేసే విధానం, ఆ పద్ధతి వేరండి. ఇప్పుడు ఈ జన్మలో నీవు మేష లగ్నంలో పుట్టారు అనుకుందాం. అంటే పూర్వజన్మలో మీరు మీన లగ్నంలో మరణించి ఉంటారు.
అవునా, ఆర్డర్లోనే వస్తుంది అది?
ఆర్డర్లో వస్తుంది.
ఓ
ఒకటి, అసలు మీరు చెప్పినటువంటి ఈ మేష లగ్నం కరెక్ట్ అవునా కాదా అని ఎంతమంది జ్యోతిష్యులు క్యాలిక్యులేషన్ వేస్తారు? మీరు ఏదో చెప్పారు, మేము రాసుకున్నాం, మేము వేసేస్తున్నాం. కానీ ఇదే నరసింహాచార్యులు ఆడపిల్ల జాతకం అయితే 10 నెలల 10 రోజులు వెనక్కి వెళతాడు మీరు చెప్పిన డేట్కి, మీరు చెప్పిన టైంకి. ఆ టైము ఈ లగ్నం కరెక్ట్గా వస్తే మీరు చెప్పిన date of birth correct. 9 months 9 డేస్కి వెళితే
బాబు
మగపిల్లవాడి జాతకం ఈ లగ్నం కరెక్ట్ అవ్వాలి.
రైట్.
అంటే నీకు గర్భోత్పత్తి లోపల బీజం పడినటువంటి లగ్నమే నీ పుట్టుకకు లగ్నం అవుతుంది.
ఓ
అంటే ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో 16 రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అందులో అతి కష్టమైనది, అతి ఉత్కృష్టమైనది ప్రపితామహ సిద్ధాంతం. బహుశా 1972లో ఉన్న జ్యోతిషులకు కూడా ఈ సిద్ధాంతం ఉందా అన్నటువంటి సందేహం కలుగుతుంది. కానీ ప్రపితామహ సిద్ధాంతం అద్భుతమైనటువంటి జాతక పరిశీలనకి, వారి సమస్యను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి పూర్వజన్మలోనే ఉన్నాయి, వాటిని సాధనపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా. సపోజ్ మనం ఒక వ్యక్తిని చూసినప్పుడు మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుందండి అనిపిస్తుంది.
అనిపిస్తుంది,
అంటే నీకు ఒక స్పృహ ఉంది, దాన్ని సాధన చేయలేకపోవడం మనం చేసేటువంటి తప్పు.
స్ఫురణ ఉంది, స్ఫురణకు వస్తూ ఉంటుంది.
నాకు కూడా నేను 6 సంవత్సరాలు కూడా విస్తృతమైన పరిశోధన చేసిన తర్వాత నేను ఒక గురువును ఆశ్రయించానండి. బహుశా ఆ గురువు గారు ప్రపంచానికి తెలియనటువంటి ఒక గొప్ప గురువు నా గురువు. ఎక్కడ సముద్ర తీరం ఒడ్డున ప్రకాశం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో వారు నా చేత సాధన చేయించారు. ఆమె జన్మను చెప్పుకుంటూ వస్తూ నన్ను ఇప్పటికీ ఆమె బిడ్డ అని పిలుస్తుంది. నువ్వు పూర్వజన్మలో నాకు పెంపుడు కొడుకువి, నాకు పెళ్లి కాకపోయినా నా అమ్మ నా దగ్గరికి వచ్చావు అని వారి, మీకు బహుశా మీకు తెలుసు తెలియదు మనకు, రాఘవనారాయణ శర్మ అని, రాఘవనారాయణ శర్మ బాపట్ల దగ్గర చందోలు భగళాముఖి అమ్మవారి ఉపాసకుడు. ఆయన దగ్గర పెరిగినటువంటి ఆమె వెంట తిరిగిన నేను అని ఆమె కథంతో చెప్పుకొచ్చారు. మనం పూర్వజన్మలు ఇక్కడ కలిసాం, ఇలా ఉన్నాం, ఇలా ఉన్నాం, కాబట్టి నీవు జన్మ తెలుసుకోలేదు, సాధన చేయించు.
మరి సంచిత కర్మల్ని మనం ఈ జన్మలో, లాస్ట్ జన్మలో చేసినటువంటి తప్పుల్ని ఈ జన్మలో ఏమైనా ఉంటాయా, ప్రక్రియలు ఉంటాయా?
అంటే ఇక్కడ మరి గతం వెబ్సైట్లో చెప్పుకున్నాం, సంచిత కర్మలు అంటే కూడబెట్టినట్టు,
అవును
దృఢకర్మలు, అదృఢ కర్మలు, దృఢ కర్మలు. ఇప్పుడు చాలామంది మనం పరిహారాలు చెబుతూ ఉంటాం కదా,
చెప్తాం.
మరి పరిహారాలు చేసిన వాళ్ళందరికీ సమస్య పరిష్కారం అవుతుందా? కాదు. పరిష్కారం చేసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. మరి what the difference of చేయడం చేయకపోవడం అంటే ఇక్కడ దృఢ కర్మలు, అదృఢ కర్మలు, దృఢాదృఢ కర్మలు, మూడు కర్మలు. దృఢ కర్మల వారికి జాతకంలో వీడు దృఢకర్మకు చెందినవాడా, అదృఢ కర్మకు చెందినవాడా, దృఢాదృఢ కర్మకు చెందినవాడా అనేది జ్యోతిష్యుడు డిసైడ్ చేయాలి. చేసినప్పుడు ఆ దృఢకర్మల కంటే దృఢాదృఢ కర్మలు చేసుకున్న వాడికి మనం ఏ పరిహారం చెప్పినా అవుతుంది.
రైట్,
ఆ మిగిలినటువంటి అదృఢ కర్మలు, దృఢ కర్మలు వాళ్ళకి మనం ఏం చేసినా కూడా పరిహారం కాదు. అందుకే మేము ఎన్నో జపాలు చేసామండి, ఎన్నో తపాలు చేసామండి, ఎన్నో దానాలు చేసామండి, యూట్యూబ్లో చెప్పిన ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చేస్తున్నాం, కానీ మా పని కావడం లేదు.
మాకు పనులు అవ్వట్లేదు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
మొదట జాతక పరిశీలన చేయాలి.
రైట్
చేసిన తర్వాత ఆగామి సంచిత ప్రారంధ కర్మల్లో వీరికి వేది ఎంటాడుతుంది,
రైట్ అనేది చూడాలి.
అది కావాలంటే పూర్వజన్మ సుకృతం తెలుసుకోవాలి. పూర్వజన్మ తెలుసుకుని అక్కడ చేసిన పొరపాట్లు మొత్తాన్ని మనం క్యాలిక్యులేషన్ వేసుకుంటూ ప్లస్సా మైనస్సా ఇంట్రెస్టా దాని దగ్గర పరిహారించుకుంటే ప్రాసెస్ అది.
చాలా పెద్ద ప్రాసెస్.
అదే చాలామంది అడుగుతారు, పూర్వజన్మ గురించి మాకు చెప్పండి, చెప్పి తెలుసుకుని ఏం చేయాలి, నేను కూడా తెలుసుకుని ఇబ్బందులు పడ్డాను అంటే ఇక్కడ పూర్వజన్మలు తెలుసుకోవడము కంటే కూడా
Right right
మనం ఏ కర్మలు చేసి ఉంటే మనం ఎన్ని పరిహారాలు చేసినా పరిష్కారం కావటం లేదు, దాని మీద జాతకుడు దృష్టి పెట్టినప్పుడు
రైట్.
వాళ్ళ సమస్యలు పరిష్కారం. ఇప్పుడు మనకు ఉదాహరణకి మనం మనకు ఒక అపాయింట్మెంట్ వచ్చింది మన ద్వారా, ఉమాదేవి అని చెప్పి అనంతపురం.
చిన్న ఉద్యోగం, ఒక కొడుకు ఇద్దరు కూతుళ్ళు, ఆ జాతక శాపక మీ అబ్బాయికి ఫలానా ప్లేస్లో రాహు ఉన్నాడు, దీనివల్ల వాడి మైండ్ సెట్ ఎలా ఉంది ఉన్నాయండి, కాబట్టి మిమ్మల్ని చూసి మేము పిలవలేదు, ఆమె అడిగే ప్రశ్న బట్టి అది మాకు కనెక్ట్ అయ్యింది. సో ఇక్కడ అనుసంధానం అనేటువంటిది జాతకానికి ముఖ్యం. సో ఇక్కడ పూర్వజన్మల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయకండి, కానీ ఏ కర్మ చేస్తే మనకు ఇబ్బంది వచ్చింది దాని పరిహార మార్గాలు ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
తెలుసుకో. రైట్, దానికి డెఫినెట్ గా దానికి సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఏదో రెమెడీ చెప్పేయటం కాదు, జాతక పరిశీలన చేసి సమయాన్ని కేటాయించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి సమస్యకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Right sir, thank you so much sir. నమస్తే.